రీసెంట్గా డ్వాక్రా వాళ్ళు మన ఏరియాలో పెట్టినటువంటి క్రాఫ్ట్ బజార్కి అయితే నేను వెళ్ళాను. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఎలా ఉన్నది అన్నది ఈ వీడియోలో ఫుల్గా చూసేయండి. ఇప్పుడు నేను ఒక డ్వాక్రా క్రాఫ్ట్ బజార్లో అయితే వెళ్ళినానండి. చుట్టూ చూస్తుంటే ఇది ఒక షాపింగ్ ప్లేస్లా లేదు, ఒక జీవితాంత మ్యూజియంలా ఉంది. ప్రతి స్టాల్ దగ్గర కూడా చిన్న చిన్న విగ్రహాలు, జంతువుల ఆకృతులు, గిరిజన జీవన శైలిని చూపించే కళాఖండాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ నాకు బాగా నచ్చిన విషయం ఏమిటంటే ఒక డ్వాక్రా ఆర్డర్ పీస్ ఒక్కోలా ఉందన్నమాట. ఒకే డిజైన్ మళ్ళీ మళ్ళీ రాలేదు, ఎందుకంటే ఇవన్నీ చేతితో వేల సంవత్సరాల పాటు లాస్ట్ వ్యాక్స్ టెక్నిక్తో తయారు చేశారట. కళాకారులతో మాట్లాడితే తెలిసిందేమంటే ఇది కేవలం కళ కాదు, వాళ్ళ జీవితం, వాళ్ళ సంస్కృతి అని తెలియజేశారు. ఇక్కడ నుండి ఒక డ్వాక్రా పీస్ తీసుకుంటే మన ఇంటికి అంత అందం మాత్రమే కాదు, కళాకారుడి కుటుంబానికి మద్దతు ఇచ్చినట్లే అవుతుంది. అంత మంచి కళా ఆకృతులు అయితే ఇక్కడ ఉన్నాయండి. మేమైతే ఇక్కడ బెడ్షీట్ స్టాల్ని అయితే విజిట్ చేసామండి. ఇక్కడ బెడ్షీట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీ అనిపించింది. సో మేము అక్కడ 2-3 బెడ్షీట్స్ వరకు అయితే తీసుకున్నాము. ఇలాంటి క్రాఫ్ట్ బజార్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను ఏదో ఒక ఐటెంని అయితే తీసుకుంటానండి. ఇంటి అలంకరణకు ఉపయోగపడేటువంటి డెకరేటింగ్ ఐటమ్స్ కూడా ఇక్కడ చాలా బాగున్నాయండి. ఇకపోతే రకరకాల పచ్చళ్ళని కూడా తయారు చేసి పెట్టారండి. అలాగే కంది పొడులు, ఆరోగ్యకరమైన ఆర్గానిక్ ఫుడ్స్ కూడా ఇక్కడ చాలా బాగున్నాయి. ఈ విధంగా చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ మొత్తం క్రాఫ్ట్ బజార్ అంతా విజిట్ చేసుకుంటూ చాలా ఎంజాయ్ చేసాము. ఈ వ్లాగ్ అయితే మీతో తప్పకుండా షేర్ చేయాలనిపించింది, ఎందుకంటే ఇందులో చాలా యూస్ఫుల్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి క్రాఫ్ట్ బజార్స్కి వెళ్తూ ఉంటే ఇన్ని రకాలైన కళాఖండాలు చేతులతో చేసేయచ్చా అన్నంత ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఇకపోతే స్పెషల్ పూతరేకులు కూడా ఇక్కడే రెడీగా మన ఎదురుగానే చక్కగా ప్రిపేర్ చేసి కూడా ఇస్తున్నారండి. హనీ బీస్ని స్టోర్ చేసి మన ముందే తేనెని పిండి ఇచ్చారండి. ఆ విధమైన ఫెసిలిటీస్ కూడా ఇందులో ఉన్నాయి. స్వచ్ఛమైన తేనె, అలాగే రకరకాల అలంకరణ వస్తువులు అయితే చాలా నీట్గా చక్కగా ఉన్నాయి. క్లాత్ మార్కెట్లో కూడా రీజనబుల్ ప్రైజెస్కి చేతితో నేసిన చేనేత చీరలు చాలా చక్కటి ఆకృతిని అయితే ఇచ్చేయండి. నిజంగా చెప్పాలంటే ఈ బజార్ నుండి బయటకు వెళ్తున్నప్పుడు చేతిలో ఒక కళాఖండాన్ని తీసుకెళ్తున్నంత గర్వంగా అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.